2 ఎకరాలు కూడా బారట్లేదు. మాట్లాడండి. 10 ఎకరాలు చేసినాం సార్ మేము, 12 ఎకరాలు చేసినాం. 2 ఎకరాలు బారుతుంది. 4 బోర్ల కింద కాలువ నీళ్ళు ఇస్తా అంటే పొలం పెట్టినాం. మొత్తం 8, 10 ఎకరాలు 8 బోర్లు వేస్తే ఒక్క బోరు కూడా పడలేదు. ఈ నష్టం అంతా ఎవరు చెల్లించాలి? 4 లక్షల రూపాయలు.
నీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యవసాయ నాగుతాడు మోజమాన.
పేదల ఐక్యత వర్ధిల్లాలి. గ్రామీణ పేదల ఐక్యత. ఎకరాకు 30,000 రూపాయల నష్టపరిహారం, ఎకరాకు 30,000 రూపాయల నష్టపరిహారం తక్షణమే ప్రభుత్వ అధికారులు సర్వే చేయించాలి, సర్వే చేయించాలి. ప్రభుత్వ అధికారులు వెంటనే కావాలి. ఎస్సారెస్పీ నీళ్లు వెంటనే విడుదల చేయాలి. ఎస్సారెస్పీ నీటిని వెంటనే విడుదల చేయాలి. ఎస్సారెస్పీ నీటిని వెంటనే. వర్ధిల్లాలి గ్రామీణ పేదల సంఘం, వర్ధిల్లాలి గ్రామీణ పేదల ఐక్యత.
మొత్తం ఇప్పుడు పశువులకే పాలు.
అసలు ఏమి అసలు చూస్తే అసలు కడుపు మసిలిపోతుండే.
ఓకే ఓకే
సునీల్ మాట్లాడు.
మేము వేరే పని చేసుకొని బతికేటోళ్ళం కూడా కాదు.
ఆయనకు.
అసలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళని వాళ్ళం మిరప తోటలు ఏరడానికి వెళ్తున్నాం. అట్లాంటి పరిస్థితి వచ్చింది మాకు.
నా పేరు కొనకంచి వీరభద్రయ్య, మొగ్గయ్యగూడెం, చివ్వెంల మండలం. ముఖ్యంగా ఏంటంటే నేను 50 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నాను. చిన్నతనం నుంచే వ్యవసాయం చేస్తూ ఉన్నాను. కానీ ఇలాంటి పరిస్థితి ఎప్పుడు రాలేదు. ముఖ్యంగా ఏంటంటే గత 4-5 సంవత్సరాల నుంచి నీళ్లు మంచిగా వస్తున్నాయి, పొలాలు బారుతున్నాయి, పంటలు పండుతున్నాయి. అంతో ఇంతో ఏంటంటే రైతులు కొంచెం తేటగా అయిపోయినారు. అదే దాంతో ఏంటంటే ఈ సంవత్సరం వస్తాయా రావా అనేది కొంచెం డౌట్గా ఉండే. ఆ తర్వాత ఏంటంటే ప్రభుత్వం ప్రకటన ఇచ్చింది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ అధికారులు కానీ ప్రకటన ఇచ్చి జనవరి నుంచి వారాబందీ పద్ధతిలో నీళ్ళు వస్తాయంటే మేము దానికి ఆశపడి, అప్పుడు నీళ్లుండే బోర్లలో బావుల్లో నీళ్లుండే, దానికి ఆశపడి పొలాలు పెట్టడం జరిగింది. మొత్తం 12 ఎకరాలు పొలం నాటు పెడితే 10 ఎకరాలు ఎండిపోయింది. ఇప్పుడు దుస్థితి అంతా కూడా ఫీల్డ్ మీద మనం ఉన్నాం, కనపడుతూనే ఉన్నది.
కానీ ఏంటంటే నీళ్లు ఇస్తానని చెప్పి అరకొర నీళ్ళు ఇచ్చి అన్న ప్రకారం నీళ్ళు లేకుండా అరకొర నీళ్ళు ఇవ్వటం వల్ల రైతుల యొక్క పరిస్థితి ఈ విధంగా ఉన్నది. వేల ఎకరాలు దాదాపు ఈ చివరి చివర కానించి 4 మండలాల్లో వేల ఎకరాల భూములు పంటలు ఎండిపోయి రైతులు విలవిలలాడుతుంటే మా గోస, మా ఆవేదన ఏంటంటే ఆ ఎస్పీ ఆఫీస్ ముందు మేము మొరబెట్టుకున్నాం. అయినా కానీ ఇస్తామని చెప్పి ఇవ్వక ఇలాంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి 30,000 రూపాయలు పెట్టుబడి మా చేతి నుంచి పెట్టినాం. కనీసం పెట్టుబడి కాదు కానీ అసలు ఏమి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. నీళ్లు ఇవ్వకపోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది కాబట్టి ప్రభుత్వం నష్టపరిహారం కట్టించాలి, రైతులందరికీ కూడా నష్టపరిహారం కట్టించాలని మేము కోరుతున్నాం. లేని ఏడలు ఏంటంటే రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. ఆత్మహత్యలు చేసుకుంటే ఇంకా గందరగోళ పరిస్థితి ఉంటుంది. ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి ఉన్నతాధికారులతోటి పరిశీలించి ఫీల్డ్ పరిశీలన చేసి ఎండిపోయిన పొలాల అన్నిటికి కూడా నష్టపరిహారం చెల్లించాలని మేము కోరుతున్నాం.
కంచి కళావతి, మాది మొగ్గైగూడెం, చివ్వెంల మండలం. 12 ఎకరాల పొలం చేసినాము, 4 బోర్లు ఉన్నాయి. మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాటర్ ఇస్తా కాలువ ద్వారా అంటే మేము పంట పొలాలు చేసినాము. మొత్తం 10 ఎకరాలు ఎండిపోయింది, 2 ఎకరాలు బారుతుంది. పుస్తల తాడు బ్యాంకులో పెట్టి 2 లక్షల రూపాయలు తెచ్చి 2 బోర్లు 3 బోర్లు వేస్తే ఒక్క సుక్క నీళ్ళు రాలేదు. మేము మొత్తం 4 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినాం పొలానికి. ఎకరానికి 30,000 రూపాయలు మాకు పెట్టుబడి అని ఇప్పించండి, నీళ్ళు తక్షణమే వాటర్ని ఇప్పించండి. మొత్తం రైతులు అసలు బతికే పరిస్థితి లేకుండా అయిపోయింది, అందరు ఎండిపోయినాయి. మాది మరీ విపరీతమైన పొలం, అసలు తీరా ఈనాక ఇంకొక 20 రోజులు వాటర్ ఇచ్చినా మాకు పొలం చేతికి వచ్చేది ఉండే. అట్లాంటప్పుడు అసలు లేకుండా అయిపోయినాయి వాటరు. ఇంకా మేము ఏం చేసి ఉండాలి? చచ్చుడా బతుకుడా? ఒకవేళ మాకు వాటర్ ఇవ్వకపోతే కలెక్టర్ దగ్గరికి వచ్చి మందు పోసుకొని చిన్న సచ్చినా చస్తాం. ఆ ఒక్కటి మాత్రం ప్రభుత్వానికి తెలియజేయండి, మా సావుకు కారణం ప్రభుత్వమే. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాటర్ ఇస్తాను బట్టే మేము పొలం చేసినాం, లేకపోతే చేయకపోదు. మేము ఎందుకు ఇస్తానాలి? అప్పుడే ఇయ్యనంటే అయిపోయేది ఉండే కదా. మా సావుకు మాత్రం మేమిద్దరం భార్యాభర్తలు కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ దగ్గరికి వినతి పత్రం ఇచ్చి మేమైతే మందు పోసుకొని చచ్చిపోతాం. మాకు మా సావుకు బాధ్యత కలెక్టర్ గారే.